హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొదటిసారిగా తోట వేస్తున్నాం, మిరప తోట వేస్తున్నాం. మిరప తోట వచ్చేసి సాళ్ళు దోలి మంచిగా రెండు రోజులు కష్టపడి సాళ్ళు దోలి ట్రాక్టర్ పెట్టి సాళ్ళు దోలుకొని ఇవాళ నారు తెచ్చుకున్నాం. నారు తెచ్చుకుంటే మా ముఠా వాళ్ళు ఇరవై మంది వచ్చారు. పుష్ప విత్తనం తెచ్చుకున్నాం. ఈ ముఠా వాళ్ళు చూడు, ఈ ట్రై మొక్కని ఒక్కొక్క దాని బేషన్లో పెట్టుకున్నారు. మట్టి రాలిపోకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. ఆ బేషన్లో పెట్టుకొని బేషన్లో నుంచి ఒక్కొక్క మొక్క తీసి మంచిగా వేసుకుంటారు. ఇక మా బ్యాచ్ చూడండి, దిద్దిపూడి పల్లిపాడులో మేమే ముందేస్తున్నాం. ఇంతవరకు ఎవరు దిద్దిపూడి పల్లిపాడులో వేయలేదు, మేము ముందేస్తున్నాం. అయితే ప్రతి ఒక్కళ్ళు ఇంటికాడ పూజ చేసుకొని వచ్చి మరి వీళ్ళందరూ సూర్య భగవానికి నమస్కరిస్తున్నారు. సూర్య భగవాన్ని నమస్కరించి తొలేత ఇప్పుడు మనకే వేస్తున్నారు. సూర్య భగవాన్ సూర్య భగవాన్ తలుచుకొని ముందు మనకే వేస్తున్నారు. వీళ్ళు ఒకటే కోరుతున్నారు, మీ పంటే కాదు ఊళ్ళో వాళ్ళే కూడా ఈ సంవత్సరం అన్ని నెంబర్ వన్కి పండాలి, నెంబర్ వన్ ఉండాలని అందరు ప్రతి ఒక్కళ్ళు పూజ చేసి దండం పెట్టుకొని మన ఇష్టదైవమైన అయ్యప్ప స్వామిని తెలుసుకొని మొక్కలేస్తున్నారు వీళ్ళు. మీరందరూ చూడండి ఒకసారి, జనం తీయమ్మ ఒకసారి చూస్తాను. ఏంటమ్మా ఎక్కడైనా ఒక్కొక్క మొక్క మూర మూరక ఏమని చెప్తున్నా. ఈ విత్తనం వచ్చేసి పుష్ప మూరకు ఒకటేమని చెప్తున్నా. వీళ్ళు మొత్తం ఇదివరకు మొత్తం వ్యవసాయం చేసిన వాళ్ళే, అంత సన్నకారు రైతులే మొత్తం. చేద్దాం ఆగు. అగా ముఠా మేస్త్రి ఉంది అమ్మా, ముఠా మేస్త్రి, ఆ ఫస్ట్ మేస్త్రి, సెకండ్ మేస్త్రి,
ఏదమ్మ నీది?
ఓకేనా? హలో ఫ్రెండ్స్, అని శ్రావణ శుక్రవారం వేసినాం. కూలోళ్ళు పదిహేను మంది వచ్చారు. ఈ దిదిపూడి పల్లిపాడులో నేనే మొదట ఫస్ట్ రోజే ఫస్ట్ నేనే వేస్తున్నా. నేనే వేస్తున్నందుకు ముఠా వాళ్ళు పదిహేను మంది శ్రావణ శుక్రవారం మంచిగా ఇంటికా కొని పూజ చేసుకుని వచ్చి మన ముఠా వాళ్ళు మనకి చెట్లు వేశారు. నేను వచ్చేసి సాళ్ళు దోలి ఒక డిఏపి కట్ట, జింకు, కాపరు కలిపి సాళ్ళలో పోసి సాళ్ళలో పోసి పుష్ప విత్తనం నాకు నచ్చిన విత్తనం పుష్ప అని పుష్ప తెచ్చుకొని వేసుకున్నాం. ఈరోజు ఒకసారి చూడండి, పుష్ప విత్తనం ఇరవై రెండు కుంటలు ఇరవై మూడు కుంటలు ఉంటుంది భూమి. మూరకు ఒకటి ఖచ్చితంగా, మూరకి పదిహేను అంగళాలకి పదిహేను అంగళాలు పద్నాలుగు అంగళాలకి ఒక మొక్క చొప్పున ఈ ఇరవై నాలుగు కుంటలు ఉంటుంది. తొమ్మిది ఏళ్ళు తొమ్మిది ఏళ్ళు మొక్క వేసినాం, తొమ్మిది ఏళ్ళు మొక్క వేసినాం.
ఈ వచ్చేసి అర ఎకరంలో పెట్టుబడి ఎంత, లాభం ఎంత, ప్రతి ఒక్కసారి మీకు వీడియో చేసి వీడియో చేసి ఎంత లాభం వచ్చిద్ది, ఏంటి అసలు తోట ఎట్లా పండియాలి, ఏంటి మొత్తం ముడత కానీ ఏమున్నా ప్రతిరోజు చూసి మీకు వీడియో వీడియో చేసుకుంటా ప్రతి ఒక్కసారి అసలు లాభం ఎంత వచ్చిద్ది, అర ఎకరానికి ఎంత ఖర్చు వచ్చిద్ది, ఈరోజు చెట్టు వేయడానికి వచ్చే ఖర్చు మిరప మొక్కలు తొమ్మిది వేల తొమ్మిది వేల మొక్కలు వేసినాం. ఇరవై నాలుగు కుంటలకే తొమ్మిది వేల మొక్కలు వేసినాం. ఈ తొమ్మిది వేల మొక్కలు ప్లస్ కూలోళ్ళకి మొత్తం కలిపి పదిహేను వేల రూపాయలు అయినాయి ఈరోజు. నా సొంత పరకతో కాక నా అరక సాలు తోలుకుంది నేనే, దిక్కు తోలుకున్నా, ట్రాక్టర్ రోటావేటర్ వేయించుకున్నా. ఈ ఖర్చు మొత్తం లాస్ట్లో ఈ పంట ప్రతి ఒక్కసారి మందు వేసినా మందు కొట్టినా ఖర్చు రాసుకుంటున్నా ప్రతి ఒక్కసారి. లాస్ట్ టైంలో మీకు ఈ తోట పాటు బంద్ అయ్యి మిర్చి ఏరినాక కూడా ఈ పుష్ప గురించి ప్రతి ఒక్కసారి మీకు చెబుతుంటా. ఈ వీడియో వీడియోని మీరు మధ్యలో స్కిప్ చేయకుండా చూసుకోండి. ఎప్పుడు వచ్చినా ప్రతి ఒక్కసారి మీకు ఎంత ఖర్చు పెట్టినా ఎంత లాభం వచ్చేది లాస్ట్లో చెబుతా మీకు. లాస్ట్లో చెప్పి వ్యవసాయం ఎలా చేస్తే ఎట్లా మిగులుతాయి, తక్కువ ఖర్చుతో చేయడానికి, తక్కువ మోతాదు ఖర్చు తక్కువ ఖర్చుతో చేయడానికి మేము వీడియో చేసి మీకు పెడుతున్నాం. మీరు చూడండి, చూసి ఆలోచించండి, ఈయన ఎలా చేస్తుండో, ఎంత తక్కువతో ఖర్చు చేస్తుండో చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే కొంతమంది రైతులకి తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ కోసమైనా షేర్ చేస్తే వాళ్ళు చూస్తారు అలా ఎలా వేయాలి ఏనని. ఈయన ఒక సాటి రైతు, ఈయన వచ్చి చూసిండు, మంచిగా వేశారు అంటుండు. ఖర్చు తక్కువలో పండియడం కోసం ఈయన కూడా ఈర ఈయన పేరు వీరన్న, ఈయన వ్యవసాయం చేస్తాడు. ఎప్పుడు ఎకరం వేసినా ఎంత ఎకరం వేస్తాడు, ఏటా ఎకరం రెండు ఎకరాలు వేసినా ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు పండిస్తాడు. నిరుడు కూడా వేసిండు, పుష్ప వేసిండు, ముప్పై క్వింటాలు పండించిండు. పుష్ప తీసుకో బాబా అని చెప్పిండు. నేను ఒక పోయిన సంవత్సరం రెండు ఎకరాలు వేసిన, రెండు ఎకరాలు వేస్తే ఒకటి తిరుమల స్పీడ్ వాళ్ళది సిద్ధ వేసిన, ఒకటి ఇంకొక ఎకరం పుష్ప వేసిన. పుష్ప బాగా అనిపించింది, అందుకే పుష్ప పెట్టిన ఈ సంవత్సరం. ఈ అరెకరంలో లాస్ట్ కల్లా పెట్టుబడి ఎంత అయిద్దో సహా లెక్క చెప్పి ఎంత లాభం వచ్చిద్ది, ఎంత ఖర్చు ఎంతో మొత్తం లెక్క లెక్కతో సహా చూపించి మీకు చెబుతాం. వీడియో ఎప్పుడైనా మధ్యలో ఆపకుండా చూసుకోండి. బాయ్ మరి.